ఏం పేరు నీ పేరు?
నా పేరు రజాక్మియా. రజాక్మియా.
ఏ ఊరు మీది?
అవుజా.
ఐజనా మీది?
అవు.
ఇవి ఏం చేస్తున్నారు ఇప్పుడు ఈ చేనులో మీరు?
వ్యవసాయం పాస్తున్నాం.
గుంటకు వాస్తున్నారా?
అవు.
సొంతం చేనేనా ఇది?
గుత్తసేను.
గుత్తకు చేను. కౌలుకేసుకున్నారు.
అవు.
యా ఊరు వాళ్ళది ఇది?
అవు చెప్పలేదే.
ఎంతకేసుకున్నారు కౌలుకి ఇది?
ఇది 15,000.
ఎకరనా?
మొత్తం 4 ఎకరాలు కలిసి.
4 ఎకరాలు 15,000కి వేసుకున్నారా? బోర్ నీళ్ళ కాలువ నీళ్ళు ఇవి?
యా నీళ్ళే, ఉత్త బయలు పొలమే.
బయలు పొలం. వానకు పడుతుందా ఇది?
వానకి పండాల్సి ఉంది. ఇంకా వాన పండితే తీసుకున్నారా, లేకుంటే ఇది ఏడు కన్నా పోయింది.
ఏది కమర్షియల్ ఇది?
అవు, కమ్మసేది.
ఎక్కడ తెచ్చినావు విత్తనాలు ఇవి?
ఏడ తెచ్చినాము, మా ఊరు తెచ్చినాడు వాడు, ఏడ తెచ్చినాడేమో.
అంటే ఈ సంవత్సరం మరి మంచిగా లేదా పంటలు?
లేవు, వానలు లేవు, ఇక మొత్తం ఎర్ర చెట్లు పడి ఇతనం బాగాలేక అంత గబ్బు.
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు విత్తనాలు ఇక్కడ ఐజలు మీరు?
మామ బాగానే 10-15 ఏళ్ళు ఆడ గ్రామర్ కంపెనీలో ఇన్ని ఆడ ఇన్ని ఈడ ఇన్ని చేస్తుంటే ఏడు పూర లేవుడు కొట్టే.
మొత్తం 15 ఎకరాలు, 4 ఎకరాలు మొత్తం ఇదే వేసుకున్నారా కమర్షియల్?
కమ్మసేడి.
పత్తి పగిలిందా మరి?
యా పత్తి పగిలి చూడుగా ఎట్ట పగిలింది. అంత శేనాలు ఇస్తే కూడా ఓ ప్యాకెట్ కాదు.
ఎన్ని నెలలు అయింది వేసి పంట ఇది?
ఎన్ని నెలలు, 3 నెలలు అయింటుందేమో.
3 నెలలు అయిందా పంట వేసి? అయితే ఇంకొకసారి కూడా పత్తి తీయలేదా దీన్ని?
ఏం ఒక్క రూపాయి కూడా లేదు.
ఓ రూపాయి కూడా రాదా ఇది?
ఒక్క రూపాయి కూడా ఇసిలేము ఇంకా ఇంతవరకు. అంతా అయిపోయేపాటికి 15,000 పన్ను, పెట్టుబడి 50,000 అయింది.
ఎన్ని సంవత్సరం చేసుకుంటున్నావు ఇది కౌలుకి మీరు?
ఈ 2 ఏళ్ళు నిరుడు ఏడే.
2 నెలలు వేసుకున్నావు కౌలు? పోయిన సంవత్సరం కన్నా మంచిగా పండిందా పంట?
పోయిన సంవత్సరం కూడా లేదు, మొత్తం ఎర్రపురుగు పడిపోయి.
ఎర్ర పురుగు పడింది. ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం మొత్తం ఎర్ర చెట్లు పడి కన్నా ఏం లేకుండా పోయా.
ఈ సంవత్సరం కూడా అట్లా జరిగింది.
అట్లా జరిగింది, ఏం లేదు ఇంకా.
ఎట్లా ఎంత వస్తుంది ఎకరికి పెట్టుబడి ఇది?
మొత్తం 4 ఎకరాలు కలిసి ఎకరకి 10,000 దాటింది.
ఇప్పుడే 10,000 దాటింది.
10,000 దాటింది.
మొత్తం ఎద్దులు నీవేనా ఇవి?
మావే ఎద్దులు.
మొత్తం ఇంకా దీంట్లో గుంటకు పాసుకుంటావు ఏం కదా రోజు?
గుంటిగా వాసుకుంటా, గుంటిగా వాసుకుంటా, కలుపు తీసుకుంటా.
గడ్డి పడినప్పుడల్లా గుంటకు పాసుకుంటావు.
ఏడు ఏం ఒక్క రూపాయి లేదు. వద్దు ఇంకా మా సాగు ఏం తిప్పలు పడన్నా ఇంకా బాకీల వాళ్ళకి ఏం చెప్పుకున్నా తెలియదు.
అంటే ఇప్పుడు ఎట్లా పోతుంది ధర ఇది కింట?
ఎట్లా పోతుంది, 4,000 5,000 పోతుందంట ఈ పత్తి.
ఏ రకం అంటే విత్తనాలు ఇవి ఇంత తక్కువ?
ఏమి ఇత్తనాలు అవి, ఆ ఇత్తనాలే తెలియదు. మా వాడు ఏడ ఆడింది ఈడింది తెచ్చా అంగట్లో అప్పుడు ప్యాకెట్లు
4,000 5,000 పోతుందా కింట ఇది?
4,000 5,000 కన్నా ఎక్కువ పోతుంది.
యా మార్కెట్లో అమ్ముతావు ఇది?
ఏ మార్కెట్లో అమ్ముతావు, వీడనే ఆవు జల్లే పట్టిస్తాం చూసిమంటాం.
ఇక్కడ పట్టిస్తారా ఐదులో?
ఆవు జల్లే పట్టిస్తాం. ఏ మార్కెట్ పోతావు, ఏడ అయితే 2 క్వింటాలు 3 క్వింటాలు అయితే ఇంకా ఏడపోతావు
మొత్తం 4 ఎకరాలు కలిసి అంతేనా ఇది?
అంతే. ఓ 4 క్వింటాలు 5 క్వింటాల కన్నా ఇంకా తక్కువనే.
పెట్టిన పెట్టుబడి అని వస్తుందా మరి?
లేదు లేదు, ఒక్క రూపాయి కూడా రాదు పెట్టుబడి.
ఈ ఎద్దులు రోజు ఎన్ని ఎకరాలు పాస్తావు నువ్వు?
ఎన్ని ఎకరాలు వాస్తాను? ఇస్తా 2 ఎకరాలు వాస్తా.
రోజు 2 ఎకరాలు పాస్తావు. పొద్దున ఎన్ని గంటలకు వస్తావు?
పొద్దున 8 అవుతుంది చేనుకు వచ్చేపాటికి, 8 అవుతుంది, 9 అవుతుంది, ఎట్లంటే ఎట్టే. ఇంకా
పొద్దున 8 గంటలకు వచ్చి ఇప్పుడు మధ్యాహ్నం ఎన్ని గంటలకు పోతావు?
ఇప్పుడు 1:30 2 గంటలకల్లా ఇడిచేస్తా, ఇడుస్తా.
తీసేస్తావా? 2 గంటలకల్లా పోతావు అయితే. ఇప్పుడు వరకు ఎన్ని ఎకరాలు పాసినావు?
ఇంతవరకు ఏమన్నా ఎకరన్నర వాసింటే ఇంకొక అర్ధ ఎకరా వాయలే.
2 ఎకరాలు పాసినా మొత్తం?
ఇంకా 2 ఎకరాలు అవుతుంది అనుకో, అంత ఇంకొక అర్ధ గంట గంట వాస్తే 2 ఎకరాలు అవుతుంది.
గంట పాస్తే 2 ఎకరాలు అవుతుంది. ఇంకా 2 ఎకరాలు మిగిలింటుంది కదా.
ఇంకా 2 ఎకరాలు మిగులుతుంది రేపు.
ఎప్పుడు పాయాలి మరి దాన్ని? రేపు పాస్తావా? అన్ని పనులు వేసినావా ఎద్దులు ఇవి?
ఇవే ఇంకా అన్ని పనులు వేసినాయి.
అన్ని పనులు వేసినావు అయితే. ఇక్కడ మళ్ళీ మొత్తం అయితే ఇక్కడ ఎన్ని సంవత్సరాలు అయింది ఎద్దులు తీసుకున్నావు?
ఎద్దులు తెచ్చి 2 సంవత్సరాలు అయింది.
2 సంవత్సరాల నుంచి. యా ఊరాలు అవి ఇవి?
ఎద్దుల సంతలు తెచ్చడం ఆ ఊరు ఏమో అక్కడ.
సంతలు తెచ్చినావా? ఎంత పడింది ఎద్దులు?
ఎద్దులు అప్పుడు 75,000 పడిండే.
75,000. ఏమన్నా అమ్ముతావా ఇవి?
అమ్మ అమ్మ
అమ్మవా ఎద్దులు?
యాదంగా ఉన్న అక్కడ మామే పొద్దుపోవాలి.
ఇంకా ఒకవేళ అమ్మాలనుకుంటే ఇంకా ఎన్ని నెలలకు అమ్ముతావు ఇవి?
ఇంకా అమ్మను ఇంకా ఏదో నా చేత నేను నాలుగు కొట్టు కూడా చేత అన్నాడు, ఇంకా అమ్ముకుంటా అంతే.
అమ్ముకుంటావా? 75,000కి తెచ్చిటివా అప్పుడు?
75,000 తెచ్చింది.
రోజు 2 ఎకరాలు ఎన్ని బాసేది? ఎక్కువ బాయ్ ఇవి?
నా చేత కాదు, నాకు ముడ్లు లేవు.
అంటే ఎక్కువ కూడా బాస్తాయి కదా.
ఎద్దులు ఎంతనా వాస్తావి, 4 ఎకరాలైనా వాస్తావి, నడుస్తావి. నన్ను నడచలేను, నాకు మా కళ్ళ నొప్పులు వచ్చినాయి, నా చేత కాదు. ఇంకా నాకు నా కొడుకులు కొట్టలేరు. ఒక ఆయన మందుల కంపెనీలో ఉన్నాడు, ఒక ఆయన కృష్ణవేణ బడి చెప్తాడు. ఇంకా నాతోని ఇంకా రాదు, నా చేతనే కాడికి దినామంతా వాసుకుంటే చూసిమాట.
రోజు 4 ఎకరాలు నువ్వే సొంతంగా వేసుకున్నావా కౌలుకి?
ఇది నా సొంతం వేసుకున్నా.
సొంత భూమి కూడా ఉందా నీకు?
సొంతం భూమి కొంచెం ఉంది, ఓ 4 ఎకరాలు ఉంది.
ఏం వేసినావు మరి అవి?
ఆ పత్తి పెట్టి చెడుపుతుంది, మళ్ళీ జొన్నలు పెట్టినాం.
జొన్నలు వేసినావా?
ఇంకా వేసలేము, వేయాలి వాన పడితే. వాన పడకనే చాలా ఇబ్బంది అయ్యి మరి ఏం వేస్తామో ఏం, వాన పడితే వేయాలా లేకుండా లేదు.
గుంటె పాస్తున్నావా అయితే ఇప్పుడు?
గుంటిగా వస్తున్నా.
చూస్తున్నా ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఇక్కడ గుంటకైతే పాస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఆయన చెప్పిన విధంగా అయితే ఇక్కడైతే 4 ఎకరాలు అయితే కౌలుకి వేసుకున్నారంట ఫ్రెండ్స్ ఆయనది. ఇవి సొంత ఎద్దులు ఆయనవి వచ్చేసి. ఇవి రోజుకి వచ్చేసి అయితే 2 ఎకరాలు పాస్తా అంట ఫ్రెండ్స్ ఎద్దులు అయితే. రోజు 2 ఎకరాలు పాస్తా అంట ఫ్రెండ్స్ ఇవైతే. చూస్తున్నారు కదా, గుంటకైతే ఈ విధంగా అయితే పాస్తుంది ఫ్రెండ్స్. ఈ మొత్తం ఈ విధంగా గడ్డి అయితే మొత్తం అయితే ఈ విధంగా అయితే గుంటగా పాసిన తర్వాత ఈ విధంగా మొత్తం పైకి వస్తుంది ఫ్రెండ్స్ గడ్డి మొత్తము. చేను మొత్తం నీట్గా అవుతుంది ఫ్రెండ్స్. చూస్తారు కదా, గుంటగా పాసిన తర్వాత అయితే ఈ విధంగా అయితే నీట్గా అయితే చేను ఉండడం అయితే జరుగుతుంది. ఇది కమర్షియల్ ఫ్రెండ్స్. ఇది కమర్షియల్ అయితే ఈ విధంగా అయితే గుంటకైతే పాస్తున్నాడు.
మొత్తం 4 ఎకరాలు అయితే 15,000 అయితే కౌలుకి వేసుకోవడం అయితే జరిగింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ కమ్మర్ seed అయితే ఈ విధంగా ఉంది ఈ సంవత్సరం. ఆయనకు పోయిన సంవత్సరం కూడా పంట ఎక్కువ అయితే మాకు ఏమి ఎలాంటి లాభం అయితే రాలేదని చెప్తున్నాడు. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా మాకైతే పెట్టిన పెట్టుబడి కూడా అయితే రాదని అయితే రైతు చెప్తున్నాడు. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ అయితే ఈ విధంగా ఉంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆయన కాలుకి దెబ్బలు తగిలినా కూడా అట్లే ఈ విధంగా అయితే కష్టపడుతున్నాడు ఎండకైతే. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ రైతు అయితే ఈ విధంగా అయితే ఎలాంటి అలసట లేకుండా అయితే నిరంతరం పనిచేయడానికి అయితే ఇంక ఆసక్తి చూపిస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఇంటి దగ్గర ఉంటే ఈ పని అయితే ఎవరు చేయలేరు కాబట్టి ఆయన కాలుకు దెబ్బ తగిలినా కూడా అట్లే ఈ విధంగా అయితే ఇక్కడ పంట పొలంలో గుంటకైతే పాస్తున్నాడు. మళ్ళీ తర్వాత అయితే గడ్డి ఎక్కువ అవుతుంది, ఇంకా వర్షం వస్తే ఇబ్బంది అవుతుంది, కలుపు ఎక్కువ పడుతుంది కాబట్టి ఈ విధంగా అయితే ఆయన ఎండకైతే అట్లే గుంటకు పాస్తున్నాడు.
వీడు ఏమైంది, పిల్లలు పత్తిస్తున్నారు వాళ్ళు, పిల్లలు పట్టుకపోతే పిల్లలు పోలీసు వాళ్ళు వచ్చినారు. అలా మస్తుగా రంకు.
దీంట్లో patthi కూడా పగిలింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, patthi అయితే ఈ విధంగా అయితే తెల్ల పగిలింది ఫ్రెండ్స్. తీయడానికి అయితే రెడీగా ఉంది చేనులో అయితే patthi తీయడానికి.